Hi friends.
Hello friends.
100కి 85% చాలా మందికి న్యాచురల్గా వచ్చిన ప్రాబ్లం ఏదైనా ఉందనంటే ఇదిగో హెయిర్ ఫాల్స్. ఆ హెయిర్ ఫాల్స్ తగ్గ న్యాచురల్ చిట్కా ఒకటి చెప్పాను. నేను చెప్పిన ఆయిల్ కానీ వాడితే హెయిర్ ఫాల్ అనే కాకుండా మీ హెయిర్ అనేది ఎప్పటికీ రాలకుండా దృఢంగా బలంగా ఉంచుతాయి అనమాట. ఇంకంతేకాకుండా ఆ వీడియో అనేది కింద బటన్ కనిపిస్తుంది, ఆ బటన్ మీద క్లిక్ చేస్తే ఫుల్ లెంత్ వీడియో వస్తుంది. ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తే మీ అందరికీ అవైలబుల్గా దొరికే మీ ఇంటి పెరట గట్టులంట దొరికే మొక్కల నుండి తయారు చేసిన ఆయిల్ అనమాట. ఆ ఆయిల్ కోసం ప్రతి ఒక్కరు తెలుసుకోవాలి. ఒకవేళ ఈ వీడియో మీకు అవసరం లేకపోయినా మీ ఫ్రెండ్స్కి బంధువులకి అందరు షేర్ చేయండి. ఎందుకంటే బయటికి చెప్పుకోలేని బాధ ఎంతోమంది మనసులో అనుభవిస్తూ ఉంటారు. ఇంకంతేకాకుండా ఈ వీడియో వాళ్ళు షేర్ చేస్తూ ఈ వీడియో మీరు కూడా సేవ్ చేసుకోండి. ఇంకంతేకాకుండా మన వీడియో చెప్తాడు.
అదేవిధంగా పార్ట్ 2లో గోరింటాకు మన తలకి ఏ విధంగా ఉపయోగపడుతుందో నెక్స్ట్ వీడియోలో వస్తాం. అంతవరకు గోరింట పూసింది.
పార్ట్ 2 కోసం వెయిట్ చేస్తూ ఉండండి. ఇంకంతేకాకుండా వీడియో మాత్రం చూడడం మానేకండి అన్న. ఎందుకంటే చాలా మందికి ఎయిర్ ఫాల్ అనే బాధ ఎంతో మంది అనుభవిస్తూ ఉన్నారు. దీనికోసం ఎంతో ఖర్చు పెడతారు కదా, నేను చెప్పినట్టు చేస్తే అసలు మీకు ఖర్చు అనేది ఉండదు. ఓకేనా? మరి ఈ వీడియో మీరు సేవ్ చేసుకుంటారో, చూస్తారో, స్క్రోల్ చేస్తారో అది మీ ఇష్టం. ఈ వీడియో చేయడం మా ధర్మం. మరి చూడడం చూడకపోవడం అనేది మీ ఇష్టం. ఉంటాను.